అయితే వచ్చాను. ఇది షాప్ కాదు, హౌస్లోనే వాళ్ళు అమ్ముతున్నారు అనమాట. సో ఆయన పేరు శివ. ఈ శారీ బ్రాండ్ వచ్చి శివ శివ sarees అట.
శివ సార్.
ఒకసారి అయితే మీకు sarees అన్ని చూపిస్తాను నేను. కొంచెం రీజనబుల్ రేట్లోనే మంచి పట్టు చీరలు, ధర్మవరం ఈ రేట్లలో ఈ చీరలు అయితే ఉన్నాయి. సో ఒకసారి అయితే మీరు చూడండి. హ్యాండ్లూమ్ sarees అనమాట, ప్యూర్ హ్యాండ్లూమ్, మిషన్ మేడ్ అయితే కాదు. ఒకసారి అయితే చూసి sarees మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ పెడతాను, మీరు కాంటాక్ట్ చేసి మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. ఒకసారి అయితే చూద్దాం. ఇది ప్యూర్ బెనారస్ శారీ. ఇది యాక్చువల్లీ బాగా పాపులర్ అయిన శారీ అనమాట. మన అంబానీ పెళ్లిలో జ్యోతిక కట్టుకున్న శారీ అట ఇది. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి, ప్రైస్ ఎంత?
వేరే ప్రైస్ అయితే థర్టీ థౌజండ్ ఉంటుంది, మా దగ్గర మా దగ్గర అయితే తక్కువ రేట్.
ఇది యాక్చువల్లీ షాప్లలో అట్లా థర్టీ థౌజండ్ ఉంది. ఇక్కడైతే మనకి రీజనబుల్ రేట్లో ట్వంటీ టూ థౌజండ్ అట్లా ఇస్తున్నారు.
ఈ శారీ అంబానీ మ్యారేజ్లో జ్యోతిక కట్టుకుంది. కాకపోతే అది ప్లెయిన్ ఉంది. నేనైతే ఇక్కడ పక్కన పిక్ కూడా ఇచ్చాను చూడండి. దీనికైతే బోర్డర్ కూడా వచ్చింది. బోర్డర్ రావడం వల్ల లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
ఇంకా వేరే sarees కూడా చూద్దాము. ఇది ఇది కూడా ధర్మవరం పట్టు శారీ అనమాట. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి నైన్టీన్ థౌజండ్ అట్లా ఉంది బయట. ఇది మనకి ఒక సిక్స్టీన్ థౌజండ్కి అయితే వస్తుంది. అంటే మీరు ఒకసారి కాల్ చేసి కాంటాక్ట్లో మాట్లాడుకునే దాన్ని బట్టి మీరు ప్రైస్ కూడా డిసైడ్ చేసుకోవచ్చు. యాక్చువల్లీ ఇదేంటంటే ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీకి మనకి ఇదేంటంటే దీని ఏమంటారు, సెల్ఫ్ డిజైన్లో వచ్చింది ఇది. సో ఒకసారి అయితే చూడండి, చూడడానికి అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ ఈ ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేస్తే సూపర్ లుక్ ఉంటుంది. పట్టు చీర యాక్చువల్లీ సాఫ్ట్ సిల్క్ అని కూడా అంటారు. ఇందులో డబల్ కాంబినేషన్ అనమాట. ఈ శారీ అంతా చూడ్డానికి అయితే చాలా బాగుంది కలర్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌజండ్, ఇక్కడైతే మనకి సిక్స్ థౌజండ్కే వస్తుంది. ఇంకొకటి ఏంటంటే చాలా డార్క్ కాంబినేషన్ కాబట్టి చాలా బ్రైట్గా ఉంది చీర కూడా. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక చీర ఇది కంచిపట్టు శారీ. ఇది యాక్చువల్లీ డబల్ నేత. డబల్ నేత అయితేనే మనకి కొంచెం ఈ పొడవు హైట్గా ఉన్న వాళ్ళకి కూడా మంచి పొడవు వస్తుంది. ఇట్లా కుర్చీలలో కూడా మంచిగా వస్తుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ దీనికి మెరూన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది యాక్చువల్లీ చీర చాలా బాగుంది చూడ్డానికి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ థౌజండ్. ఇది నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది వింటేజ్ శారీ అనమాట. ఇది బయట అయితే కాస్ట్ చాలా ఎక్కువే ఉన్నాయి. సో ఏంటంటే ఇప్పుడు అంతా ట్రెండ్ బాగా నడుస్తుంది కాబట్టి ఇది మనకి ఇక్కడ ఎయిట్ థౌజండ్కే వస్తుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అంటే గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇది డార్క్ కలర్ రావడం వల్ల చీర లుక్ అయితే చాలా బాగుంది అనమాట. రైట్, సెమీ కంచి సారీ అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా రేర్ కాంబినేషన్. యాక్చువల్లీ ఈ కలర్ కూడా చాలా బాగుంటది కట్టుకుంటే. ఇది two thousand five hundred range లో అయితే ఉంది. ఈయన పేరు శివ, శివ sarees ఈయనదే అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు sarees అన్ని నచ్చితే మీకు నేనైతే ఈయన నెంబర్ అయితే నేను డిస్ప్లేలో మెన్షన్ చేస్తాను. మీరు కాంటాక్ట్ అయ్యి మీకు ఏమేమి కావాలో అనుకున్నారో మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి కూడా చూసుకోవచ్చు. ఇది ఏరియా వచ్చేసి భరత్ నగర్ మెట్రో స్టేషన్ కి నియర్ బైనే ఉంటది అనమాట. కంచి నుంచి, ధర్మవరం నుంచి ఇలాంటి sarees అన్ని కూడా వీళ్ళు అక్కడ డైరెక్ట్ హ్యాండ్లూమ్ నుంచి తీసుకొస్తారు. ఇది మిషన్ మేడ్ అయితే కాదనమాట. సో ఇక్కడ మీరు మీకు నచ్చిన sarees ఏవైనా ఉంటే కూడా మీరు కాంటాక్ట్ చేసుకుని మీరు ఇక్కడికి రావచ్చు అనమాట. మీకు ఒకవేళ రూట్ అది తెలియకపోతే ఒకసారి కాల్ చేసి కనుక్కుంటే లొకేషన్ కూడా షేర్ చేస్తారు. మీరైతే ఒకసారి అయితే వచ్చి చూడండి. Thank you.